మనం సనాతన ధర్మంలో గడపకి పెద్ద స్థానం ఉంది కదా. చూడండి, ఒక ఇల్లు కట్టేటప్పుడు కూడాను మరి ముందర సింహద్వారం పెడతారు కదా. సింహద్వారం పెట్టేటప్పుడు కూడాను శంకుస్థాపనకి ఏ విధంగా ముహూర్తం అయితే చూస్తారో దాదాపుగా ఇంచుమించుగా గడప పెట్టేటప్పుడు, సింహద్వారం పెట్టేటప్పుడు కూడాను మనకి అదే ముహూర్తం చూసే పెడతారు. అంటే గడప శ్రీ మహాలక్ష్మి కదా, గౌరీ స్వరూపం కదా, అందుకని చెప్పి గడప దగ్గర మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అనేది తెలుసుకుందాం. లక్ష్మీ స్వరూపం, అదేవిధంగా గౌరీ స్వరూపమైనటువంటిది ఆ ప్రధాన గడప ఏదైతే ఉందో. కానీ ఇవాళ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసి కొన్ని చోట్లయితే మనం చూస్తూ ఉంటాం గడప ఉండదు, ఇలా ఆర్చిలాగా పెడతారు, పెట్టి అలా సింగిల్ డోర్ ఉంటుంది. కానీ సింగిల్ డోర్ ఉంటే కూడాను గడప ఉండేటటువంటివి ఉన్నాయి. ఈ గడప దగ్గర ఏవి పడితే అవి పెట్టకూడదు. గడప శ్రీ మహాలక్ష్మి అనుకున్నాం కదా, మరి లక్ష్మీదేవి ఉండేటటువంటి స్థలాన్ని మనం ఎంత శుభ్రంగా ఉంచాలి. మనం ఎంత శుభ్రంగా ఉంటున్నామో అంత శుభ్రంగా గడపని కూడాను ఉంచాలి. చక్కగా తడిబట్ట పెట్టి తుడవటం, పసుపు రాయటం, అదేవిధంగా బియ్యపిండితో ముగ్గు వేయటం, కుంకుమ బొట్టు పెట్టటం, ఆ విధంగా ఒక రెండు పువ్వులు అటు ఒకటి ఇటు ఒకటి పెట్టడం, ఒక అగరబత్తి ధూపం చూపించటం ఇత్యాదులన్నీ కూడా చేయడం వల్ల పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఏదైతే నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటిది ఉందో అదంతా లోపల ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఏదైతే పాజిటివ్ వైబ్స్ ఉంటాయో అదంతా కూడా లోపలికి వస్తుంది. అంత గడపకు అంతటి ప్రాధాన్యత ఉంది. గడప ముందు మనం చక్కగా లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ కళకళలాడుతూ ముగ్గు పెట్టుకుంటాం కదా. అటువంటి చోట ఎక్కడ కొంతమంది దగ్గర చూస్తూ ఉంటాం, చెప్పులు విసిరేస్తుంటారు, ఇక్కడ విసిరేస్తే అక్కడ పడుతుంటాయి, సాక్సులు విసిరేస్తుంటారు. దానికి పక్కన ఒక స్టాండ్ ఉంటుంది, కానీ ఆ స్టాండ్లో పెట్టడానికి కూడా వెళ్ళటానికి కూడాను బద్ధకం అనమాట. టైం లేదని అనకూడదు, బద్ధకమే అది, ఆ వంక అది టైం లేదంటానికి. ఈ స్టాండ్ దగ్గరికి వెళ్ళకండి, ఇక్కడి నుంచి విసిరేస్తారు, ఆ గుమ్మం దగ్గర చిందర వందరగా పడేస్తారు. పొద్దున్నే చిమ్ముకోవాలిగా ఎట్లాగూ అని చెప్పి చీపిరి చాట అక్కడే పెడుతుంటారు ఆ గుమ్మం దగ్గరే. ఆ గుమ్మం దగ్గర ఎప్పుడు చీపిరి చాట ఇత్యాదులు పెట్టకూడదు. అదేవిధంగా ఈ చెప్పులు, ఈ బూట్లు, సాక్సులు ఇత్యాదులన్నీ ఆ గుమ్మం దగ్గర పెట్టకూడదు. గుమ్మం ముందర ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి.
ఉదయం చక్కగా చిమ్ముకొని ముగ్గు పెట్టుకుంటాం కదా వాకిట్లో, అట్లాగే సాయంత్రం కూడా కొన్ని చోట్ల సంధ్య ముగ్గులు పెట్టుకునేదండి. ఇవాళ చాలా వరకు కనుమరుగైపోయింది అనుకోండి సంధ్య ముగ్గు అనేటటువంటిది. ఎందుకంటే ఇండిపెండెంట్ హౌస్లు పోయాయి. ఇండిపెండెంట్ హౌస్లు ఉన్నా కానీ సంధ్య ముగ్గు అనేటువంటిది ఏమిటి అని అడుగుతున్నారు. పరిస్థితి అలా ఉంది. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిందనే కాదు, ఇండిపెండెంట్ హౌస్లు ఉన్నా కానీ అదేమిటి సంధ్య ముగ్గు అంటే ఏమిటి అంటున్నారు. సరే, ఈ గుమ్మం దగ్గర ఇంకేమన్నా చేయాలా అండి అంటే, గుమ్మానికి సనాతన ధర్మంలో పెద్దపీట వేశారనే చెప్పుకోవచ్చు. అంటే అమ్మవారి పేరుతో చేసేటటువంటి మన గౌరీదేవికి చేసేటటువంటి అనేక అనేక నోములు ఉన్నాయి కదా, నోములు, వ్రతాలు, పూజలు. వాట్లలో గడప గౌరి అనేటటువంటి నోము కూడా ఉంది. ఈ గడప గౌరికి ఏంటంటే అనునిత్యము కూడాను ప్రతిరోజు కూడాను చక్కగా తడిబట్ట పెట్టి తుడిచేసేసి, కుదిరితే కడగటానికి వీలుగా ఉంటే కడగటం, లేని పక్షంలో తడిబట్ట పెట్టి తుడిచేసి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి రెండు పువ్వులు పెట్టి అగరబత్తి చూపించి చిన్నది ఏదైనా బెల్లం ముక్కో పండో నివేదన పెట్టడం అనమాట. ఇట్లా ప్రతిరోజు కూడా సంవత్సరం పాటు చేస్తారు. చేసి ఆ తర్వాత ఉద్యాపన చేసుకోవటం. ఇది గడప గౌరీ నోము అనేటటువంటిది. అంటే ఈ ఈ గుమ్మానికి ఉన్నటువంటి ప్రాధాన్యత అటువంటిది. ఆ గుమ్మం మీద కాలు పెట్టి తొక్కి వెళ్తుంటారు కొందరు. అట్లా వెళ్ళకండర్రా అని చెప్పి చిన్నతనం నుంచి చెప్పటం కోసమని మనకి పిల్లలు పుట్టినప్పుడు చూడండి, బోర్లా పడితే బొబ్బట్లు, పాకితే పరవాన్నం, గడపలు దాటితే గారెలు, అడుగులుకి అరిసెలు, ఇలాంటివన్నీ చేస్తారు కదా. అట్లా ఈ గడపలు దాటేటప్పుడు గారెలు చేయటంలో ఉన్న ఆంతర్యం కూడా అదే. ఈ పిల్లనో పిల్లవాడినో గడప దాటిస్తారు, దాటిస్తూ గారెల మీద అట్లా అడుగులు వేయిస్తారనమాట. ఎందుకని నువ్వు వేసే అడుగు ఇట్లా వేయాలి అని చెప్పి చెప్పడానికి, ఊహ తెలిసి తెలియని వయసు నుంచే చెప్పటం. అసలు వాళ్ళకి ఏం తెలుస్తుందండి ఆ వయసులో, తెలియదు కదా. కానీ అప్పటి నుంచి కూడా నేర్పించడం అనమాట అది. గడపలు దాటితే గారెలు అనేటటువంటిది. మనం కూడా చూడండి, గుమ్మం దాటి ఇట్లా ఎవరికన్నా ఏదైనా ఇవ్వాలన్నా కూడా గుమ్మం అటు ఇటు ఇవ్వకుండా రా అంటూ ఉంటారు. అంటే మధ్యలో ఉన్నటువంటి లక్ష్మి కదా, అందుకని అక్కడి నుంచి ఇస్తే నీ లక్ష్మి నువ్వు ఇచ్చేసినట్టే అని. బయట నుంచి వాళ్ళు మనకి ఇవ్వాలన్నా కూడా అంతే, మన వాళ్ళ లక్ష్మిని మనకి ఇచ్చినట్టు. అందుకని బయటకు వెళ్ళి ఇవ్వండి, బయటికి వెళ్ళి తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు. లేకపోతే వాళ్ళు లోపలికి వచ్చి తీసుకోవటం, లోపలికి వచ్చి ఇవ్వటం, ఇట్లాంటివన్నీ చేయండి అని చెప్తుంటారు. అటు ఇటు చేయకండి అని. అదేవిధంగా ఈ గుమ్మం దగ్గర నుంచొని కొందరు తుమ్ముతారు. అంటే కావాలని రాదనుకోండి, తుమ్ము అనేటటువంటిది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేటటువంటిది అదృచ్ఛికంగా. అక్కడ నుంచొని కనుక తుమ్మితే ఏం చేస్తారంటే నీళ్లు చల్లుతారు. అట్లా నీళ్లు చల్లి పైనుంచి నెత్తి మీద నుంచి ఇట్లా పైకి ఇట్లా నీళ్లు చల్లి ఏ ఊర్లో పుట్టావు అని అడుగుతారు. ఎందుకంటే అది ప్ర తుమ్ము అనేటటువంటిది ప్రమాదకరం కదా. అందుకని చెప్పి కొన్ని సెకండ్స్ ఏమవుతుంది, హార్ట్ బీట్ అనేటటువంటిది, అందుకని తేడా వస్తుంది కదా. అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు ఈ విధంగా చేయటం జరిగింది. దేవాలయాల్లో కూడా చూడండి, గుమ్మాలు ఉంటాయి. గుమ్మాలు ఉంటే మనం ఏం చేస్తాము? ఇంత పెద్ద అంగ వేస్తాము. వేసి అక్కడ దండం పెట్టుకొని అది తొక్కకుండా ఇంత పెద్ద అంగ జంపు చేస్తూ వెళ్తాం, ఒక దూకు దూకుతూ వెళ్తాం కదా. గడపకు ఉన్నటువంటి ప్రాధాన్యత అది. అది మనం తెలుసుకుందాం, మన భావితరాలకి తెలుపుదాం.